ఖరీఫ్ సీజన్లో రైతులకు ఎటువంటి విత్తనాల కొరత లేకుండా తమ ప్రభుత్వం అండగా నిలుస్తుందని ఎలమంచిలి నియోజకవర్గ ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా అచ్యుతాపురం మండలం పెదపాడు గ్రామంలో మొట్టమొదటి కార్యక్రమంలో పాల్గొనడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాయితీ విత్తనాల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. గత ప్రభుత్వాలు రైతులను నిర్లక్ష్యం చేసినప్పటికీ తమ ప్రభుత్వ హయాంలో రైతును రాజుగా చేయడమే లక్ష్యంగా తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి కృషి చేస్తుందని తెలిపారు. ముఖ్యంగా తన మొట్టమొదటి కార్యక్రమం రైతులతో పాలు పంచుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ప్రతి గ్రామంలోనూ ప్రజలకు అందుబాటులో ఉంచే విధంగా మరిన్ని కార్యక్రమాలు చేపట్టబోతామని తెలిపారు. ఈ సందర్భంగా ఎలమంచిలి నియోజకవర్గంలో మునుపెన్నడూ లేని విధంగా అత్యధిక అఖండ మెజారిటీని ఇచ్చి గెలిపించిన ప్రతి వారికి ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యంగా ప్రతి ఇంటికి పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. తెలుగుదేశం ఉమ్మడి జనసేన బీజేపీ ప్రభుత్వంలో ప్రతి రైతుకు లబ్ధి చేకూరేలా చేస్తామని హామీ ఇచ్చారు. ఎలమంచిలి నియోజకవర్గ నూతన ఎమ్మెల్యేగా కార్యక్రమంలో పాల్గొన్న సుందరపు విజయ్ కుమార్కు ఘన స్వాగతం రైతుల నుండి, కార్యకర్తల నుండి, అభిమానుల నుండి లభించింది. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ మాట్లాడుతూ,
నా మొట్టమొదట కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. వాస్తవానికి భారతదేశానికి రైతు వెన్నుముక. ఆ రైతుని కాపాడుకోవడం కోసం అనేకమైన గత ప్రభుత్వాల్లో, అంటే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మరి రైతుని కాపాడుకోవడం, రైతుని బలోపేతం చేయడం కోసం అనేకమైన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కానీ గత ప్రభుత్వం ఏదైతే ఉందో కేవలం రైతు భరోసా అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొని పూర్తిగా రైతుని విస్మరించటం వల్ల రైతు చాలా ఇబ్బంది పడే పరిస్థితి. నేనైతే విమర్శించను, కానీ రైతుని మళ్ళా బలోపేతం చేసుకునే పరిస్థితుల్లో మనం ముందుకెళ్ళాలి. అందుకనే నా మొదటి కార్యక్రమం రైతు రైతు కార్యక్రమం కింద ఈ విత్తనాలు డిస్ట్రిబ్యూషన్లో కార్యక్రమాన్ని పెట్టుకోవటం జరిగింది. ప్రపంచ దేశాల్లో రైతు అందరికన్నా ఎక్కువగా సంపాదిస్తున్నాడు, ఒక భారతదేశం తప్పితే. మన నియోజకవర్గంలో రైతులు అందరికన్నా ఎక్కువగా సంపాదించాలి, గౌరవంగా గర్వంగా బ్రతకాలనేదే ఈ ప్రభుత్వం యొక్క తాపత్రయం. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా ఆ రైతుని రాజుగా తయారు చేసేంతవరకు కూడా వదిలే ప్రసక్తి లేదు. ప్రభుత్వం ఆ దిశగానే ముందుకు అడుగులేస్తూ ఉంది.